Audio Jungle.
హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన దగ్గర చెయ్యి మొత్తం చెయ్యి బెండ్ అయిపోయింది, ఎముక ప్యాచర్ అయింది. ఇక మేము ఆ బాబుకి చాలా సీరియస్ అవ్వటం వల్ల గబానా వాడిని తీసుకట్లో వారం రోజులు ఉన్నాం. రాత్రి వచ్చింది. సోమవారం రోజు గ్రీవెన్స్లో పెట్టాము. ఎంఆర్ఓ గారు మెయిల్కి పెట్టమని చెప్పాడు ఎండిఓ ఆఫీస్కి. మాకు ఎంఈఓ ఆఫీస్కి మెయిల్ పెట్టమని చెప్పారు.
ఎంఈఓ. ఎం
మేము వచ్చి మూడు రోజులైనా కానీ సోమవారం జరిగింది, ఈనాటికి అతి లేదు గతి లేదు, ఇట్లా ఉంది ప్రభుత్వం. మేము ఎమ్మటే ఈరోజు అసలు దీని గురించి ఏంటని చెప్పేసి సీఏ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళి సెకండ్ ఎంఈఓ గారితో మాట్లాడినప్పుడు వాళ్ళని టీచర్స్ని ఇద్దరిని గవర్నమెంట్ ఆఫీస్కి రమ్మని చెప్పారు. నేను బాబుకు మెడిసిన్ తీసుకొద్దామని ఇప్పుడు బయటికి వెళ్ళంగానే ఎవరో ఆ టీచర్లు ఇద్దరు ఎవరో నలుగురు వచ్చి మా అమ్మగారితో వల్గర్గా మాట్లాడారంట. ఇది ఏమాత్రం కూడా పద్ధతి కాదు. మేమేమంటున్నాం, ఇటువంటి పరిస్థితి మరో పిల్లోడికి రాకూడదు. ఈ నష్టం ఏంటి? మేము రెండు అంతకు ముందు కూడా ఆ స్కూలు ఊడ్చి ఆయా కూడా కన్ను కర్ర తీసుకొని కన్ను పైన కొడితే వారం రోజులు ఇంట్లో ఉంచుకొని బాగు చేసుకున్నాను. నేను ఇదే సీరియస్ ఆ రోజైతే ఇవాళ నా కొడుకు ఈ పరిస్థితి పట్టబోయేదే. దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సినదిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు న్యాయం జరగకపోతే ఎంత దూరమైనా వెళ్తామని చెప్పేసి.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు కొరదల జ్యోతి, మాది మాచర్ల అండి. మాచర్లో ఇరవై రెండో వార్డు ఆర్కేసీ క్వారీ స్కూలు గవర్నమెంట్ స్కూల్లో మా బాబుని రెండో తరగతి చదువుకుంటున్నాడు. స్కూలు సిబ్బంది వల్ల, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మరి మా బాబు చెయ్యి ఇరిగింది. ఆ స్కూల్ మధ్యాహ్నం లంచ్ టైంలో పాఠాలు చెప్పకుండా ఇద్దరు టీచర్లు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారంట. మరి ఎప్పుడు వాళ్ళ బిహేవ్ అలాగే ఉంటుంది. మేము పలుసార్లు వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. మీరు ఇలా మాట్లాడితే మాత్రం ప్రైవే ప్రైవేటు బడిలో చేర్చుకోమని వాళ్ళిద్దరు కూడా ఎన్నోసార్లు మాతో అన్నారు. కానీ మాకున్న పరిస్థితుల వల్ల మేము గవర్నమెంట్లోనే చేర్పించుకోవాల్సి వచ్చింది. ఒకసారి స్కూలు ఆయా కూడా కొడితే మా బాబుకి కన్ను మీద ప్యాచర్ అయింది. వారం రోజులు బాగు చేయించుకున్నాను. అది జరిగిన రెండు నెలలకే మళ్ళీ చెయ్యి ఇరగ్గొట్టారు. మరి ఇది చెబితే కొడతానని చెప్పేసి మా బాబును కూడా టీచరు, రెండో తరగతి టీచరు బెదిరించడం జరిగింది.
నేను తర్వాత ఇదేంటని గ్రీవెన్స్లో మొన్న సెప్టెంబరు ఐదో తారీఖు ఇది జరిగింది మా బాబుకి. మేము పోయిన వారం గ్రీవెన్స్లో మాచర్ల తహసీల్దారి కార్యాలయంలో కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాని నుంచి మాకు ఏ స్పందన లేదు. ఈ టీచర్స్ వాళ్ళు వాళ్ళ భర్తలను తీసుకొని వచ్చి తడవకొకళ్ళతో మాట్లాడించటం, నేనేం మాట్లాడానో వీడియో తీయటం, మరి పెద్ద పెద్దోళ్ళతో ఫోన్లు చేయించటం ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధం చేయటం భావ్యం కాదు. మరి నేను వంగలపూడి అనిత హోంమంత్రి మేడం గారికి మరి లోకేష్ గారికి కూడా మెయిల్ ద్వారాగా పెట్టడం జరిగింది. దయచేసి గవర్నమెంటు మా యందు దయ ఉంచి ఈ నిర్లక్ష్యాన్ని, ఇటువంటి సిబ్బంది నాలాగా మా పిల్లలకి జరగకుండా సిబ్బందిని మరి అధికారులు ఖండించాలవలసినదిగా మరి ఈరోజు ఇరవై మూడో తారీఖు మరి సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు మరి ఈరోజు సోమవారం మళ్ళీ నరసరావుపేట కలెక్టరేట్లో మళ్ళీ వచ్చి ఇక్కడ గ్రీవెన్స్ పెట్టాను. మరి తక్షణమే మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవలసినదిగా మరి మీ ఈ యొక్క అధికారులకి తెలియపరుచుకుంటూ మరి మాకు న్యాయం చేయవలసినదిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.